మోక్షమసగును జనార్దన, మోక్షమసగును జన.
హలో అందరికీ, welcome back to Aadhyasri Korea Vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి. ఈరోజైతే దర్శిత్ కొరియా స్కూల్లో లాస్ట్ డే అండి. ఎందుకంటే ఇంకా స్కూల్కి దర్శిత్ వెళ్ళడు, ఇంకా ఈరోజే లాస్ట్ అనేసి ఇంకా దర్శిత్కి అయితే మేడం వాళ్ళు చాలా ఐటమ్స్ అయితే ఇచ్చేశారు. ఇంకా మామూలుగానే ఈరోజు స్కూల్లో వింటర్ సిరామని అయితే ఉండింది, వింటర్ వెకేషన్ సిరామని అయితే జరిపించారు. ఇంకా వాటి కోసం కూడా ఒక బ్యాగ్ నిండుకు అయితే ఇచ్చేసారు. ఇవన్నీ ఇంటర్ సిరామకి ఇచ్చినవి అయితే ఇవన్నీ. ఈ పూసలు ఇవన్నీ బ్రిక్స్ అనమాట, పూసలు కాదు సారీ. ఈ బ్రిక్స్ అన్ని బొమ్మలు రెడీ చేసుకోవడానికి వాళ్ళకి వన్ మంత్ పైనే హాలిడేస్ ఉన్నాయి. ఇంకా వన్ మంత్ అంతా స్కూల్లో అయితే వాళ్ళు యాక్టివిటీస్ చేపించింటారు. ఇంట్లో ఏదో ఒకటి చేయాలి యాక్టివిటీస్ అనేసి అయితే ఇవన్నీ ఇచ్చారు. ఇంకా ఈ రంగులు ఇవి చూడండి, కన్నులాగా ఉన్నాయి. అవి బొమ్మలు చేసేసి దా డబ్బాలో ఉండేటివంతా జల్లీలాగా ఉంటుంది. దీంతో ఆ బొమ్మలు చేసి మనము ఐస్ పెట్టుకునేదానికి అవి అయితే అవి కూడా ఇచ్చారనమాట. అన్ని రకాలు ఇవంతా అసలు కొరియాలో పిల్లలకి నాకు తెలిసి దర్శిత్కే ఫస్ట్ నుంచి మార్చి నుంచి ఇప్పటి వరకు అయితే కానీ ఎంత ఖర్చు అయింటుందో నాకు కూడా తెలీదు. చాలా ఖర్చు అయింటుంది. ప్రతి ఒక్క ఐటము వాళ్ళైతే ఎంత స్పెండ్ చేస్తున్నారు వాళ్ళపైన చాలా మనీ అయితే స్పెండ్ చేస్తున్నారు. ఇవంతా వాళ్ళే ఇచ్చిన్నారు చూడండి ఫ్రీగా. మేమైతే ఒక్క రూపాయి కూడా కట్టలేదు ఇంతవరకు. ఇంకేమైనా ఫస్ట్ క్లాస్ నుంచి ఏమైనా కట్టాల్సి వస్తుందేమో తెలీదు. ఇంకా ఆ బ్రిక్స్ బొమ్మలు చూసి బ్రిక్స్తో అయితే చేయాలి. ఇది చూసి నేనైతే ఇది చాలా బరువు ఉంది, బుక్ ఏమో ఇది పెద్దగా ఉంది, ఏ ఫోర్ సైజ్ బుక్ ఏమో అనుకున్నాను, కానీ అది చూస్తే చాలా పెద్దగా ఉంది చూడండి. ఇవి కానీ A four size papers, white papers white papers అంటే నార్మల్గా ఉన్నాయి, కానీ ఇవి చాలా మందంగా ఉన్నాయి. అవి డ్రాయింగ్ పేపర్స్ అనుకుంటా నాకు తెలిసి. ఇంకా దానిపైన స్కెచెస్ రంగులు వేసేదానికంట రంగులు డబ్బాలు కూడా ఇచ్చారు, అవి కూడా చాలా ఉన్నాయి రంగులు కూడా. కిన్నర్ గార్డెన్ స్టడీ సర్టిఫికేట్ అనమాట ఇవి. ఇంకా ఇవి దర్శిత్ స్కూల్లో రోజు యాక్టివిటీస్ అవన్నీ. ఇవి చెప్పులు స్కూల్లో వేసుకు లోపల మాత్రం వేసుకునే షూలు అనమాట అవి. ఇంకా ఇవి ఇన్స్ట్రుమెంట్స్ అయితే ఇచ్చారు ఆడుకోవడానికి. ఈ బుక్ అయితే వింటర్ హాలిడేస్ ఇచ్చినప్పుడు ఇస్తారు, సమ్మర్ హాలిడేస్ ఇచ్చినప్పుడు ఇస్తారనమాట. ఇది ఇరవై నాలుగో తేదీ పన్నెండో నెల నుంచి నెక్స్ట్ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము ముప్పై తేదీ వరకు, ఒకటో నెల జనవరి ముప్పై వరకు అయితే హాలిడేస్ ఇచ్చారు. ఇది మన రోజుకు ఒక మంచి పని చేసినప్పుడల్లా అది ఒకటి డ్రా చేయాలన్నమాట పెయింట్. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇక్కడ దర్శిత్కి పేరుతో అయితే స్టిక్కర్లు ఇచ్చేస్తారు. ఏ వస్తువు పైన అయినా అది అంటించుకోవచ్చు, గమ్ము ఉంటుంది దానికి. ఇలా అంటించేసి అయితే దర్శిత్ వస్తువుల పైన అన్నీ ఇస్తారు, వాళ్ళ పేరుతో వాళ్ళకి చాలా స్టిక్కర్స్ ఉంటాయి. ఇంకా దర్శిత్ ఇవన్నీ స్కూల్లో చేసిన యాక్టివిటీసు నాకైతే ఒకటి నచ్చిందండి. ఇదైతే చాలా బాగా నచ్చింది. దర్శిత్ వాళ్ళ ఫ్రెండ్ ఉన్నారు చూడు అమ్మాయి, ఇది కొరియా లెటర్స్ అనమాట. కొరియా లెటర్స్ ఎలా ఉంటాయో వాళ్ళు అలానే నిలబడుకొని అయితే చేశారు చూడండి. ఇవి ఇట్లాంటివి చాలా చేశారంట. చాలా బాగా అనిపించింది నాకు. అట్లా చేస్తే పిల్లలు కూడా బాగా గుర్తు పెట్టుకోవడానికి కూడా అలా ఉంటుంది కదా, వాళ్ళకి ఎక్సర్సైజులు కానీ యాక్టివిటీ లాగా అలా గుర్తు పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది కదా. ఇంకా బుక్స్ అయితే చాలా ఇచ్చారు. ఇవి పదాల బుక్కులు, కొరియా పదాల బుక్కులు అనమాట. ఈ బుక్తో పాటు మళ్ళీ మనకి మ్యాథ్స్ బుక్ ఉంటుంది కదా చిన్నపిల్లలకి బుక్, ఆ మ్యాథ్స్ బుక్ ఇచ్చారు. డ్రాయింగ్ బుక్ ఇది, డ్రాయింగ్ వేసుకోవడానికి డ్రాయింగ్ పేపర్స్ బుక్ ఇది చాలా బాగుందండి. ఇది ఎగ్జామ్ పెట్టారు దర్శిత్కి, మూడు ఎగ్జామ్స్ పెట్టారు. ఫస్ట్ ఎగ్జామ్లో ఇవి ఇక్కడ ఎగ్జామ్లో స్టార్స్ పెడితే చాలా రాంగ్ అనమాట, అవి రౌండ్లు చేస్తేనే రైట్. దర్శిత్ ఈ సెకండ్ ఎగ్జామ్లో చాలా తప్పులు రాశాడు. ఎందుకంటే ఆ దర్శిత్కి అంతకు ముందు రోజు వెళ్ళలేదు, వాళ్ళు ఆ రోజు చెప్పిన లెసన్లో దర్శిత్ వినలేదు కాబట్టి చాలా తప్పు రాశాడు. మిగతా అంతా బాగా చాలా బాగా రాశాడనమాట. ఇంకా ఈ బుక్కులు అయితే యాక్టివిటీస్ బుక్కులు కానీ ఒక నాలుగు బుక్కులు అయితే ఇచ్చారు హాలిడేస్లోనే అవన్నీ చేయాలా అనేసి. ఇది దర్శిత్ స్కూల్లో రెడీ చేశాడంట చాలా రోజుల ముందే చెప్తా ఉన్నాను నేను, గ్లాస్ రెడీ చేశాను అది తీసుకొస్తాను మేడం వాళ్ళు ఎప్పుడు ఇస్తారో ఏమో, అది ఆరాలంట కొంచెమో అని చెప్పి చెప్పినాడు. ఇంక ఈరోజు అయితే దర్శిత్ వచ్చేస్తున్నాడు కాబట్టి ఇంక వాళ్ళు ప్యాక్ చేసి అయితే నీట్గా ప్యాక్ చేసి ఇచ్చారు. ఇది గ్లాస్ వాళ్ళే ఇచ్చేసారు. పైన స్టిక్కర్స్ అంతా దర్శిత్ అంటించాడంట చూడండి. అసలు అంటించినట్టు లేనే లేదు తెలుసా, చాలా నీట్గా ఉంది. అసలు బొమ్మలు అట్లే ఉన్నాయేమో, కొత్త గ్లాస్ కొనిచ్చారేమో అన్నట్టుగా ఉంది. చాలా బాగా అంటించారు. ఇలాంటి యాక్టివిటీస్ పిల్లలు చేసినప్పుడైతే నాకు దర్శిత్ చాలా బాగా నచ్చుతాడనమాట. ఇంత క్యూట్గా చేస్తారో ఎట్లా చేస్తారో ఏమో అనిపిస్తుంది. ఇంకా దీనిపైన బాక్స్ పైన వేసిండేదంతా కూడా దర్శితే డెకరేషన్ చేసుకున్నాడంట, అవి జల్లీలాగా ఉండే దాంతో. ఇంకా ఈ బా ఇది ఇన్స్ట్రుమెంట్ అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది మా అత్తకి ఇద్దాం అనుకుంటాను నేను, మా అత్తకి గిఫ్ట్ ఇద్దాం అనుకుంటాను ఈ తాళాలు అయితే. ఎందుకంటే సాటర్డే అయితే మా ఊర్లో ప్రతిరోజు రాములవారి గుడి ఉంది, ఆ గుళ్ళో అయితే భజన చేస్తారు ఇలాంటి తాళాలు పెట్టుకొని. అందుకనేసి నేను మా అత్తకి ఇద్దాం అనుకుంటున్నాను, ఆమె గుర్తుగా పెట్టుకుంటుంది కదా మనవడు తెచ్చిచ్చాడు అనేసి. వాళ్ళు భద్రంగా ఎత్తి పెడతారు కదా, అందుకే నేనైతే ఒకసారి పాట పాడాను చూడండి ఎలా ఉందో.
ఏదో నాకు వచ్చిన దాంట్లో
కొంచెం అయితే పాడాను, మీరు ఎలా ఉందనేది కామెంట్ చేయండి. పాడుతున్నా
మురళి మోహన గరుడ వాహన మోక్షమసగుణ జనార్దన మోక్షమసగుణ జనార్దన చల్లగ రావయ్యా రంగా మెల్లగ రావయ్యా.
ఎలా పాడాను, దేవుని పాట పాడాను, మీకు నచ్చిందా ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఇంక ఇదైతే దర్శిత్తు క్రిస్మస్ రోజైతే పేరెంట్స్కి గ్రీటింగ్ తయారు చేసియండి అని చెప్పి వాళ్ళు ఇచ్చారంట. గ్రీటింగ్ అయితే తయారు చేశాడు దర్శిత్తు, మాకు తీసుకొచ్చి ఇచ్చాడు. చాలా హ్యాపీ అనిపించింది దర్శిత్. ఇంతకుముందు కూడా మాకు పేరెంట్స్ డే అప్పుడు ఒక గ్రీటింగ్ తీసుకొచ్చాడు, అది కూడా చాలా బాగుంది. బొకే గ్రీటింగ్ ఇచ్చారు అప్పుడు. ఇంక ఇప్పుడైతే గ్రీటింగ్ తీసుకొచ్చారు, చాలా బాగుంది. దీని లోపల అయితే స్టోన్స్ మామూలు స్నో ఉండే స్టిక్కర్స్ అవన్నీ వేశారు, చాలా బాగుంది. ఇక్కడ చూడండి, కొరియాలోనే రాశాడనమాట, దర్శిత్తే రాసిండేది. బొమ్మ కూడా దర్శిత్తే డ్రా చేశాడు. హార్ట్ సింబల్ వేసి అక్కడ వాళ్ళ డాడీ, ఆ పక్క నేనంట, కింద అయితే పేరెంట్స్ అని రాశాడు. ఇటు సైడ్ అయితే వాళ్ళ నాన్న పేరు కొరియాలో రాశాడు, నా పేరు ఇంగ్లీష్లో అయినా కూడా తప్పు రాసినాడు. ఇంకా మేరీ క్రిస్మస్, హ్యాపీ క్రిస్మస్ అని రాశారు. క్రిస్మస్ గ్రీటింగ్ కార్డ్ అని రాసేసి అమ్మ అప్ప సరాంగయ్యో అని రాసినాడు. అమ్మ అప్ప సరాంగయ్యో అంటే అమ్మ నాన్న I love you అని. ఇంకా గ్రీటింగ్ అయితే నాకు అది చూస్తాను చాలా చాలా హ్యాపీ అనిపించింది. గ్రీటింగ్ చాలా బాగుంది కదా. మీకు ఈ వీడియోలో ఏమేమి నచ్చాయి అనేది కామెంట్ చేయండి. ఇక్కడ గ్రౌండ్లో అయితే రెండు రోజుల ముందు స్నో పడింటే కొంచెం కరిగిపోయింది, ఇంకొంచెం ఉంటే మా పాప అయితే ఆడుకుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉండింది అనేది కామెంట్ చేయండి.